ఓం సాయిరాం. ఈరోజు మనము బాబావారికి ఒక మంచి కథతోనే మనం వచ్చాం. మా గుడిలో ఉన్న కొంతమంది డివోటీసే కానీ, ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్న సబ్స్క్రైబర్లో ఒక ఇద్దరు ముగ్గురు సాయి భక్తులు, అంటే నాకు తెలిసిన వాళ్ళు నాకు ఫోన్ చేసి వాళ్ళొక ప్రశ్న వేసి ఉన్నారు. ఏమంటే అది, బాబా గారికి మైలు ఉందా లేదా? మా ఇంట్లో ఏమన్నా అశుభకార్యాలు జరిగినప్పుడు కానీ, మేము ఎక్కడైనా అశుభకార్యాలు వెళ్ళొచ్చినప్పుడు కానీ బాబా గారిని పూజించవచ్చునా లేదా అని ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకు సమాధానం గ్రంథరచయిత సచ్చరిత్రలో అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల రాయడం జరిగింది. ఆ రాసిన పదాలన్నీ కూడా మనం ఒక దగ్గర చూసిన ఒకటే కథ కింద వెళ్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే బాబా గారికి మైలు లేదు, లేనే లేదు మైలు ఎక్కడా కూడా. ఒక సందర్భంలో బాబా గారు అన్న మాటలే గ్రంథరచయిత రాసి ఉన్నారు. ఏమనంటే, షోడాపచోరాలు కానీ అష్టాంగ యోగాలు కానీ నాకు లేవు, భక్తి ఉన్న చోటనే నా నివాసము అని అన్నారు. ఉదాహరణకి మన ఇంట్లో ఎవరన్నా కాలం చేసి ఉన్నారు. మనం ప్రతిరోజు బాబా గారికి భోజనం పెడుతున్నాం. ఈ కాలం చేసిన వ్యవధిలో మనం బాబా గారికి భోజనం పెట్టడం మానేశాము ఆ సమయంలో. సో అంటే అక్కడ మైలు ఉంది కాబట్టి మనం భోజనం పెడతాం మానేసాం. కానీ ఇక్కడ బాబా గారికి భోజనం పెట్టడం మానకూడదు. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలతోనో ఎవరితోనో నైవేద్యం పెట్టించాల్సిందే. ఎందుకంటే బాబా గారికి భో మైలు లేదు కాబట్టి ప్రతిరోజు నైవేద్యం పెట్టాల్సిందే. అది ఎందుకు అనేది మీకు ఎదరికి వెళ్ళేదో కొంత చెప్తాను. అలాగే ఏమైనా శవతమంతులు కానీ పెదకర్మలకు వెళ్ళొచ్చు కానీ సాయి సచ్చరిత్ర పారాయణం చేయవచ్చా అని అంటారు. సాయి సచ్చరిత్ర పారాయణం చేయడానికి మైలుకి ఎటువంటి సంబంధము లేదు. మీరు ఆహారం తీసుకుని చేయొచ్చు, ఆహారం తీసుకోకపోయినా చేయొచ్చు. అది మీ మీ శరీర స్థితిగతులను బట్టి ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఈ రూల్ ప్రకారమే సచ్చరిత్ర పారాయణం చేయాలి అనే రూల్ కూడా ఏం లేదు. మనం దినంలో గురువారం మొదలు పెట్టినప్పుడు తలస్నానం చేసి సాయి సచ్చరిత్ర పారాయణం చేసినప్పుడు రెండు మూడు అధ్యాయాలు చేసిన తర్వాత మిగతా ఆపాల్సి వచ్చినప్పుడు మిగిలింది ఆపి మన కార్యక్రమాలు మన పనులు అయిపోయిన తర్వాత మరలా తలస్నానం చేసే చేయవసరం లేదు. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని బాబా గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని మరలా ఎక్కడి నుంచి అయితే ఆపామో అక్కడి నుంచి ప్రారంభించవచ్చు. ఆ రోజులో మనం ఏడు అధ్యాయాలు పూర్తి చేయాలి. అలాగే సచ్చరిత్ర గ్రంథరచయిత పద్దెనిమిదో అధ్యాయంలో కూడా ఒక మాట చెప్పి ఉన్నారు. అదేమంటే ఆయన పారాయణం చేస్తూ చేస్తూ ఉండగా, గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉండగా తన స్నేహితులు రావడం వల్ల ఆయన పారాయణాన్ని మధ్యలోనే ఆపి బాబా దర్శనానికి వెళ్ళారు. మరల శ్యామ ఇంటికి వచ్చి ఆ పారాయణాన్ని ముగించారు. దాని లెక్క ప్రకారం చూసుకున్న మన సాయి సచ్చరిత్రని ఒకటే వంతుగా ఏడు అధ్యాయాలు ఒకటే వంతుగా చేయవలసిన అవసరం కూడా లేదు. ఒకటే వంతుగా చేసినా కూడాను మన శరీరం అలసిపోవడం, మన మనసు అలసిపోయి పదాలు కొన్ని కొన్ని అర్థం కావు. కొంచెం గ్యాప్ తీసుకోవడం మంచిదే. అలా మిగతాది కథలోకి వద్దాం. మైలు, అసలు మైలు అనే మాటకి బాబా గారి దగ్గర స్థానమే లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో మేఘశ్యాముడు మరణించిన తర్వాత గ్రామవాసులందరితో కూడా బాబా గారు శ్మశాన వాటికి వెళ్ళారు. ఆయన సమాధి మీద పువ్వులు జల్లి ఇతను నా నిజమైన స్నేహ భక్తుడు అని కళ్ళనీరు కార్చుకుని ఆయన పేరిట చావుబోజీ కూడా ఏర్పాటు చేశారు. ఇక ఎక్కడ మైలు ఉంది? సాక్షాత్తు మహాశివుడి రూపం కదా అక్కడ. మహాశివుడి రూపంలో ఉన్నారు అక్కడ. ఎవరికి? మేఘశ్యాముడికి. అలాగే చాలా మంది భక్తులు షిరిడీలో కాలం చేసి ఉన్నారు. అక్కడెక్కడ కూడా మైలు అనేది లేదు. కాబట్టి మైలు కానీ ఎక్కడ కూడా బాబా గారికి లేదు. మీరు మనసులో అపోహలు పెట్టుకుని దయచేసి ఆయన సేవను ఆపకండి. దీనికి ఒక ఉదాహరణ గ్రంథరచయిత రాసి ఉన్నారు. ఏమనంటే ఆత్మారాం వరఫ్ బాబా సాహెబ్ థర్కర్, ఈయన ప్రార్థనా సమాజానికి చెందినవాడు. కానీ ముందు ముందు వెళ్ళే కొందుకు బాబా గారికి ప్రియభక్తుడైనాడు. ఈయన భార్య, ఈయన కొడుకు అత్యంత ప్రియభక్తులు బాబా గారికి. ఒక సందర్భంలో వేసవకాల సెలవుల్లో బాబా గారి దగ్గరికి వెళ్ళి వేసవి సెలవులు అక్కడ గడపవాలని తల్లి అనుకుంది. కానీ ఇక్కడ ఉన్న కొడుకు మాత్రం ఇష్టం లేదు. ఎందుకనగా ప్రతినిత్యం బాబా గారికి ఇంట్లో పూజ చేస్తున్నారు వీళ్ళు. తండ్రి ప్రార్థనా సమాజానికి చెందినవారు, పూజను సరిగ్గా చేయరు, నేనైతే రాను అంటారు. అప్పుడు తండ్రి ఎదరికొచ్చి, నేను ప్రార్థనా సమాజానికి చెందినవాడైనాను, నాకు సకలం ఒకటే, నేను పూజిస్తాను బాబాని, మీరు సంతోషంగా వెళ్ళిరండి అని వాగ్దానం చేస్తారు. ఇది ఒక ఆదివారం నాడు జరిగింది. సోమవారం యథావిధిగా ఆయన పొద్దున్నే లేచి పూజ చేసి బాబాగారి సాష్టాంగ నమస్కారం చేసి, తన కొడుకు చేసినంత విధంగా నేను నీకు పూజ చేయలేకపోవచ్చు, కానీ నా మనసుకు నచ్చిన విధంగా చేస్తాను అని దీపారాధన చేసి కలగండా ప్రసాదంగా పెడతారు. ఆ రోజు మధ్యాహ్న సమయంలో దానికి నలుగురికి పంచి పెడతారు. తర్వాత రోజు కూడా యథావిధిగా చేస్తారు. ఒక మంగళవారం జరుగుతుంది. సోమవారం బాగానే చేశారు ఆయన. మంగళవారంకి వచ్చేసరికి ఆయన పూజ చేయడం మర్చిపోయి యథావిధిగా తన డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆదివారం నుంచి సోమవారం నుంచి బాగానే జరిగింది. మంగళవారంకి వచ్చేటప్పటికి ఆయన మర్చిపోయి వెళ్ళిపోయారు. అదే సమయంలో, అంటే ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల సుమారు జరుగుద్ది. ఆత్మారాం గారు ఇంటికి వచ్చేసరికి అక్కడ అక్కడ బాబా గారి దగ్గర ప్రసాదం లేదు. ఏమిటయ్యా ఈరోజు ప్రసాదం లేదని నౌకర్ని అడిగితే నౌకరు అన్నారు, అయ్యా ఈ రోజు మీరు బాబా గారికి పూజ చేయలేదు, పొద్దున్నే మీరు హడావుడిగా వెళ్ళిపోవడం జరిగింది అన్నారు. ఈయన వెంటనే బాబాగారి పాదాలకు నమస్కారం చేసుకుని, నన్ను క్షమించండి, నేను చేసిన తప్పు పొరపాటు, నాకు మీరు గుర్తు చేయకపోవడం కూడా ఇది ఒక పొరపాటే అన్నారు. అని తన బాంద్రాలో, ఇది బాంద్రాలో జరిగింది, బొంబాయిలో బాంద్రాలో జరిగింది. అతడు తన కొడుకుకు ఉత్తరం రాశాడు, జరిగిన పొరపాటు క్షమాపణ వేడుకుంటూ. అదే సమయంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలోనే ఆత్మారాం భార్య కొడుకు బాబా దర్శనార్థం వెళ్తే అప్పుడు బాబా గారు ఏమన్నారంటే, అమ్మా ఏమన్నా తినవలనని ఉద్దేశంతో బాంద్రాలో మీ ఇంటికి వెళ్ళినాను, తలుపు గడియేసి ఉంది. సరే ఏదో రంగా లోనకు ప్రవేశించానమ్మా, అక్కడ తినటానికి ఏమీ లేదు, ఉత్త కడుపుతో వెనక్కి వచ్చాను తల్లి అని అన్నారు. అది ఆత్మారాం భార్య తల్లికి ఏం అర్థం కాల, ఈ కొడుకు తల్లి ఏం ఏం అర్థం కాల.
ఇది ఏమిటి అని తలగొక్కుంటాడు. అప్పుడు బిడ్డకు మాత్రం అర్థమైంది. వెంటనే ఆయన బాబా గారికి నమస్కారం చేసుకుని, అయ్యా మేము మా స్వగృహమునికి వెళ్ళిపోతాము, మాకు ఆజ్ఞ అండి అంటారు. అప్పుడు ఈయన ఏమంటారండి, బాబా మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, పూజను అక్కడ సెలపమని చెప్పండి అంటారు. ఈయన వెంటనే బయటకు వచ్చి తన తండ్రికి ఒక ఉత్తరం రాస్తాడు, నాన్నగారు పూజను సక్రమంగా జరపండి అని. ఈ ఉత్తరం అక్కడికి వెళ్ళలేదు, ఆ ఉత్తరం ఎక్కడికి రాలేదు. చూడండి, అంటే ఇది మనం మొదలు మాట్లాడుకున్న మాటకి ఇప్పుడు జరిగిన కథకి సంబంధం ఉందా? దగ్గర సంబంధంకి వచ్చేసింది. ఏమంటే ఇక్కడ మనం మైలులో ఉండి బాబాగారు భోజనం పెట్టట్లేదు, కానీ ఆయన వచ్చి చూసుకుంటున్నారు అక్కడ భోజనం ఉందా లేదా అని. అక్కడ ఆయనకి వీళ్ళిద్దరూ ఇక్కడ షిరిడి రావడం వల్ల ఆయన పూజ చేయాలి, ఆయన పూజ చేయలేదు అక్కడ. ఆయన అక్కడికి వెళ్ళారు భోజనం చేయడానికి, అక్కడ భోజనం లేదు అక్కడ. ఈ రోజు మనం బాబా గారికి భోజనం పెట్టిన రోజున రేపటి రోజున మనం బాబా గారికి భోజనం నైవేద్యం పెట్టకపోతే వారు ఆకలితో ఉన్నట్లే, అది ఖచ్చితం అది. కాబట్టి ఈ మైలు అనేదాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు బాబా గారు ప్రతిరోజు మనం మధ్యాహ్నం భోజనం వంట చేసుకుని గుడికి తీసుకొస్తున్నాం, ఇక్కడ మనకేదో మైలు అడ్డం వచ్చింది, రైటా? ఇక్కడ ఈ మైలు అనేదాన్ని పక్కన పెట్టి బాబాగారు వంట చేసి పంపించాల్సిందే. ఎందుకంటే మీరు వండిన పదార్థాలు బాబాగారు నైవేద్యం పెట్టిన తర్వాత నలుగురికి పంచి పెడుతున్నాం, అది శుభమే కానీ అశుభం కాదు కదా. అక్కడ భగవంతుడు సంతోషిస్తాడు నిశ్చలంగా, అంతేగాని మేము మీ వైపు కోపంగా చూడరు కదా. కాబట్టి మైలు అనే మాటను పక్కకు తీసేయండి, సాయి అనే మాటను ముందుకు తీసుకురండి. సాయి సాయి అనే నామస్మరణ జపించండి, సాయిలోని ఐక్యమైపోండి. ఈ మైలు, ఈ అపోహలు ఇవన్నీ పక్కన పెడదాం. మీరు అనొచ్చు ఇంకో ప్రశ్న, నేను బాబాగారు పూజించుకునే పరిస్థితిలో మరొక దేవుళ్ళు కూడా ఉన్నారు కదా అని. మీరు ఏ దేవుడన్నా ఉండనివ్వండి, అక్కడ వెంకటేశ్వర స్వామి ఉండనివ్వండి, బాబాగారి దగ్గర పక్కన విఘ్నేశ్వరుడు ఉండండి, కానీ ఆ రూపంలో కూడా మీరు బాబాగారినే చూడండి. ఇది నిరూపణ చేయడానికి సచ్చరిత్రలో ఉపోద్ఘాతములో గ్రంథరచయిత అందరినీ స్మరించుకున్నాడు. ప్రప్రథమంగా విఘ్నేశ్వరుడు స్మరించారు, తర్వాత సరస్వతిని స్మరించారు. అందరిని స్మరించినా కూడా చివరికి ఏం చెప్పారంటే సాక్షాత్తు శ్రీ సాయినాథుడే శ్రీ గణేశుడు, సాక్షాత్తు శ్రీ సాయినాథుడే సరస్వతీదేవి. తన కన్నతల్లికి చిన్నతనం నుంచి పెంచే పెద్ద మేనత్తకి తన జ్యేష్ఠ సోదరుని కూడా నమస్కరించారు. వాళ్ళందరూ కూడా సాయి రూపంలోనే ఉన్నారని నమస్కరించారు. అంటే ఇక్కడ మనం గ్రంథరచయిత చెప్పిన దాన్నే మనం పాటిస్తున్నాం, ఒక్క అడుగు కూడా అవతలకి వేయలా. గ్రంథరచయిత ఏమి చెప్పారు అక్కడ? సాక్షాత్తు శ్రీ గణేశుడే శ్రీ సాయినాథుడు అన్నారు. అలాగప్పుడు మన పూజా మందిరంలో ఉన్న ఏ శ్రీకృష్ణుడైనా కానీ మనకు శ్రీ శ్రీ సాయే కదా. అటువంటిప్పుడు మైలు ఎక్కడుంది మనకి? చూసే ప్రతి కన్ను కూడా ఏ విగ్రహాన్ని చూడండి, ఏ విగ్రహాన్ని చూడండి, ఏ మసీదు వైపు చూడండి, ఏ చర్చి వైపు చూడండి, అక్కడ మీరు సాక్షాత్తు శ్రీ సాయినాథుడిని చూస్తే అక్కడ మీ ఆ రూపంలో సాయి కనపడతారు, ఖచ్చితంగా కనపడతారు. కాబట్టి ఈ మైలు అనే అపోహను పక్కన పెట్టండి, బాబాను ఐక్యం చేసుకోండి. కాబట్టి ఇటువంటి అపోహలు ఏమన్నా ఉన్నా కూడాను వాటిని పక్కకు జరిపేయండి. సాయినాథుడు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ మరొక కథ ఎపిసోడ్లో మంచి కథతో మీ ముందుకు వస్తానని ఓం సాయిరామ్.